అరుణక్కేమన్నది చూడు, మంచిగా అన్నది, రాహుల్ ప్రధాని కాలేడు. అబ్బా ఏం చెప్పినా ఒక దేశంలో కాంగ్రెస్ పార్టీ ఊసేలేదు, హామీలు ఇచ్చి తప్పించుకోవడం హస్తం పార్టీకి అలవాటే. భారత్కు ఒకే గ్యాస్ గ్యారంటీ మోడీనే, బీజేపీ మహబూబ్ నగర్ ఎంపీ అభ్యర్థి డీకే అరుణ అంటూ కూడా చూడొచ్చు. గూగుల్ సెర్చ్లో బీజేపీ టాప్, రాష్ట్రంలోని అన్ని పార్టీల కన్నా ముందుంది. హైదరాబాద్లో అభ్యర్థి మాధవీలతకు Y+ security అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాలేడని నేను చెప్తానేమో నన్ను మళ్ళీ ఇంకో రకంగా అంటారు. మరి మహబూబ్ నగర్కు సంబంధించిన పార్లమెంట్ అభ్యర్థి డీకే అరుణ చెప్తుంది, నాకు తెలిసి ప్రధానమంత్రి అయ్యే యోగ్యం లేదు అని చాలామంది కూడా చెప్పారు. గదే చెప్పారు, ఏముంటుంది? ఇక ఏంది phone tampering case, phone tampering KCR ఏం చెప్తారు, నిజాలు బయట పెడతానంటూ ఇటీవల కామెంట్స్. 2 రోజులలో ప్రెస్ మీట్ పెట్టి వివరాలు వెల్లడిస్తానని స్పష్టీకరణ. పోలీస్ రాజకీయ వర్గాలలో హాట్ టాపిక్, ప్రమేయం ఉన్నవారిలో ఉత్కంఠ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా ఏమి లేదు. మా కేసీఆర్ మా ఉద్యమ నేతని ఎట్లా ఏం చేయాలని చూస్తారు ఈ సన్నాసులు. కేసీఆర్ అనే వ్యక్తి ఎక్కడున్నా సింహం సింహమే, రాజు రాజే. నేను చెప్తున్నా కదా, ప్రజల కోసం మంచి చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈయన హీరో అని చెప్తా. నేను ఈయన హీరో అని చెప్తా. Hero, real hero, not real hero. Okay, me own లెక్క పోయి సినిమా అదేంది ఆ స్టంట్లు ఏడు మావాడు, పిఆర్ స్టంట్ ఉండదు మావాడి దగ్గర. బీఆర్ఎస్ను టీఆర్ఎస్గా మారుతాం, ఇప్పటికే కసరత్తు ప్రారంభించాం. పేరు మార్పుకు పార్టీ కలిసి రాలేదు, ఎట్టి పరిస్థితులలో పార్టీ మారను మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకరం. ఇక పార్టీ మారితే నీ వర్ధన్నపేట మన ఏంది ఆ పాలకుర్తి నియోజకవర్గం ప్రజలే చెప్తారు. కానీ పార్టీ బీఆర్ఎస్ ఏంది టీఆర్ఎస్గా మారితే మంచి పరిణామమే అని చాలామంది మొన్న నేను కూడా పూలు పెట్టినా, పూలు పెడితే కూడా దాదాపుగా 70,000 మంది ఏంది అదైతేనే టీఆర్ఎస్ అయితేనే బాగుంటుంది అన్నారు. ఒక 30,000 మంది మాత్రం బీఆర్ఎస్ కావాలని కోరుకున్నారు. అంతకు మించి మాత్రం వేరే ఏం లేదు. ఇక దానితో పాటు వీళ్ళ యొక్క సన్నిహిత స్నేహితురాలు ఉంటుంది ఇంకొక అమ్మ, కంటి వెలుగు కనబడాలి కదా. ఇక చూడు, ఇక రాస్తాడు పాపం, ఈయనకు తెలంగాణ రైతాంగం కనబడేది, సావులు కనబడే, అప్పుడైతే యమరాసేది వివేకన్న వివేకన్న. ఇక చూడు, అంగులాగి ఊడదీసి చిప్ప కూడా తినిపిస్తా. ఇక గిట్లా మాట్లాడతాడు ముఖ్యమంత్రి. ఇక సప్పట్లు కొట్టుర్రు, సూపర్ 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 అని కొట్టుర్రు. ఇంత ఆగం ఆగం ఇది. ఇక మొత్తం గింతే, ఇక వీళ్ళు ఏముండదు, మొత్తం భజన పేపర్లు అన్నట్టు ఇవన్నీ భజన.